ఒక్కరోజు తిన్నవాడంట యోగి. ఓకే, రెండు పూట్ల తిన్నవాడు భోగి, మూడు పూట్ల తిన్నవాడు రోగి. ఓకే, పాత సామెత మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మూడు పూట్ల తిన్నవాడు అదే రోగి అని మీకు ఆల్మోస్ట్ చెప్పానంటే, ఎందుకంటే మూడు పూట్ల తినేది అరక్క ముందే ఇంకా తింటూనే ఉంటాడు. దానివల్ల మనకి బీపీ అని, షుగర్ అని, థైరాయిడ్ అని ఎక్సెట్రా ఎన్నో వస్తూ ఉంటాయి. ఇవన్నీ రావటానికి కారణం ఏంటంటే మన ఆహారం వ్యవహారం. మన ఆహార అలవాట్లు అనేది మార్చుకోకపోయాం అనుకోండి, లైఫ్లో మనకి ఏంటంటే ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. నేను ఒకటే చెప్తున్నాను, నెంబర్ వన్ కార్లు కొనుక్కోవడం కాదు, బ్రాండ్ అయిన వస్తువులు కొనుక్కోవడం కాదు, బ్రాండ్ అయిన ప్రతిదీ బ్రాండ్ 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 అంటారు. బ్రాండ్ అయిన మంచి న్యూట్రిషన్ తీసుకోండి. ఓకే, బ్రాండ్ కలిగింది వెతుక్కోండి. నా న్యూట్రిషన్ అంటే న్యూట్రిషనే వాడండి అని నేను చెప్పను, బ్రాండ్ కలిగిన ఫుడ్ వెతుక్కోండి. మన బాడీలో ఎన్నో కోటి కణాలు నరాలు ఉన్నాయి. ఆ వాటన్నిటికీ కావాలంటే మంచి బ్రాండ్ కలిగిన న్యూట్రిషన్ తీసుకోవాలి. నగలు లేకపోవచ్చు, కారులు లేకపోవచ్చు, మేడలు లేకపోవచ్చు, కానీ బ్రాండ్ అయిన ఫుడ్ని మాత్రం నేను నా ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నామండి. బ్రాండ్ కలిగిన ఫుడ్ తీసుకోవాలి. కల్తీ ప్రపంచంలో ఉన్నాం మనం. ఆరోగ్యం ఎప్పుడు మనం కాపాడుకుంటూ ఉండాలి. ఏ క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఓకే ఫ్రెండ్స్, బ్రాండ్ కలిగిన ఫుడ్ని తీసుకుందాం. Okay, thank you, bye bye. Me you మీ సుగుణా శైలు. మరి చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఇన్ఫర్మేషన్కి కాల్ చేయండి. Okay, thank you.